కూడా ఆగమాగం కాకుర్రి, ఆగమాగం చేసుకోకుర్రి. నేను చెప్తున్నా, ఆ twin city scam same to same fourth city future trending. Bengaluru హైదరాబాద్లో ముగ్గు పోస్తున్న కాంగ్రెస్, కొత్త నగరాలకు రెండు ప్రభుత్వాలకు ఒకే బ్లూ ప్రింట్ అంటూ కూడా చూడొచ్చు. ఐదు వేల ఎనిమిది వందల ఎకరాలకు ఎకరాలలో ట్విన్ సిటీ నిర్మాణానికి కర్ణాటక సర్కార్ రెడీ చేసింది. అదే బాటలో రేవంత్ సర్కార్ ఫోర్త్ సిటీ పేరుతో ఇప్పటికే హడావిడి చేసింది. కర్ణాటకలో హెల్త్ సిటీ రద్దు, తెలంగాణలో ఫార్మా ఫార్మా సిటీకి ఎసరు. అక్కడ శాటిలైట్ ఆర్ఆర్ రూటు మార్పు, ఇక్కడ ట్రిపుల్ ఆర్ రూటు కూడా అదే. ఒకరినొకరు కాపీ కొట్టారా లేక రెండు నగరాలకు ఒకే డిజైన్ ఒకరే డిజైన్ చేశారా? న్యూ సిటీ మార్పు మాటున భూదందా కాంగ్రెస్ నాయకులపై విమర్శలు అంటూ కూడా చూడొచ్చు. ఏంది అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలు తెలుసుకోవాల్సిన విషయం ఏంది అంటే ఇక్కడ చాలా వరకు చూడండి, ఇక్కడ ఏంది అంటే కర్ణాటక తెలంగాణకు సంబంధించి పూర్తి స్థాయిలో మీకు వ్యత్యాసం చెప్తా. ఒక్కసారి ఆ రూట్కు సంబంధించి మీరు అందరూ కూడా చూడుర్రి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ ఏంది అంటే కోర్ సిటీ దూరం నుంచి ఒక్కసారి చూడుర్రి. ఇది ఏంది ఆ దిశలు అనేది చూడుర్రి. కర్ణాటక రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం. దిశకు సంబంధించి బెంగళూరు ఉత్తరం, హైదరాబాద్కు దక్షిణ. కోర్ సిటీ నుంచి దూరం యాభై ఆరు కిలోమీటర్లు, దాని తర్వాత హైదరాబాద్ దక్షిణానికి యాభై ఏడు కిలోమీటర్లు. ఎయిర్పోర్ట్కు దూరం ముప్పై మూడు కిలోమీటర్లు కర్ణాటకలో, తెలంగాణలో ముప్పై ఏడు కిలోమీటర్లు. ఎయిర్పోర్ట్కు చేరే టైం నలభై మూడు నిమిషాలు. దాంతో ఐదు వేల ఏంది విస్తరణ ఐదు వేల ఎనిమిది వందల ఎకరాలు. అక్కడ ఫోర్త్ సిటీకి సంబంధించి నలభై ఐదు నిమిషాలు పదమూడు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు ఎకరాలు. నిర్మించే ప్రాంతం దొడ బల్లాపూర్కు సంబంధం. ఇచ్చ ఇక్కడనేమో కందుకూరు, ముచ్చర్ల, తుక్కుగూడ. ప్రధాన నిర్మాణాలు A I city, knowledge, health university. ఇక్కడ A I city, skill university, sports university. వివాదాస్పద నిర్ణయాలు శాటిలైట్ ఆర్ఆర్ రూటు మార్పు, ఇక్కడ ట్రిపుల్ ఆర్ రూటు మార్పు. రద్దయిన గత ప్రాజెక్టులు హెల్త్ సిటీ, ఇక్కడ pharma city. Transport metro, Mumbai express rail, greenfield road, ఇక్కడ మెట్రో రైలు, గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్లు. సో మొత్తానికి ఏంది అంటే కర్ణాటకను కాపీ కొట్టిన తెలంగాణ కాంగ్రెస్ అంటే సేమ్ టు సేమ్ ఒక్కరే దీన్ని డిజైన్ చేసిలు, ఒక్కరే దీన్ని అంతా చేస్తున్నారు. దీని స్కామ్ వెనుక బడా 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 నేతలు ఉన్నారు, ఒక్కరిద్దరు కాదన్నో. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలా జాగ్రత్తగా చెప్తున్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ముక్త కంఠంతో చెప్తున్నా, ఇక్కడ మన జీవితాలను మన ఉసురు పోసుకుంటారు, మనల్ని కాటికి కాలు చాపేటట్టు తయారు చేస్తారు. నేను చెప్తున్నా కదా, ఈరోజు హైదరాబాదితులు బతికి వాళ్ళ జీవితాలు దేనికోసం అనుకుంటున్నారు? అన్ని పోయినాక ఏముంటుందండి? రేపు పొద్దుగాల మూసీ సుందరీకరణ పేరుతో ఏం జరుగుతుంది? ఆ తర్వాత ఫార్మా రైతుల పరిస్థితి ఏంది? ఫార్మాసిటీ పేరుతో భూదందా చేసిల్లు కదా, మళ్ళీ ట్రిబుల్ ఆర్ రైతుల పరిస్థితి ఏంది? ఈ ప్రభుత్వ పరిపాలన ఎటు పోతున్నది? గాడి తప్పిన గాడి తప్పి ఇష్టానుసారంగా పోతున్నారు వీళ్ళు. ఇదొక రోత ప్రభుత్వం, నేను చెప్తున్నా కదా. మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఈ విషయంలో ఎలాంటి డౌటు లేదు. తెలంగాణ ప్రాంత బిడ్డలు దయచేసి ఆలోచించుకోండి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న విషయాన్ని గుర్తు చేసుకోర్రి. గురువారం హైదరాబాద్లోని ఎస్డిసిఎల్ సిఎండి కార్యాలయం వద్ద ఏంది ధర్నా చేస్తున్న తెలంగాణ ఉద్య విద్యుత్ ఆర్జినర్స్ కన్వర్షన్ కన్ ఉద్యోగులు. వీళ్ళు ఏంది అంటే ఇతర ఉద్యోగాలను భర్తీ చేయాలి. తెలంగాణ ఉద్యుత్ విద్యుత్కు సంబంధించి ఆర్టిజనర్ కన్వర్షన్కు సంబంధించిన జేఏసీ డిమాండ్ చేసింది. మిట్ కాంపౌండ్లో రెండు వేల మంది కార్మికుల ఆందోళన, వ్యతిరేక నినాదాలతో దద్దరిల్లిన కరెంట్ ఆఫీస్. సో అర్థమైందే ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు రాష్ట్రం. నిన్న పారిశుద్ధ కార్మికులు, మొన్నటికి మొన్న పూర్తి స్థాయిలో హైదరాబాదితులు, రోజు ఒక ధర్నా జరుగుతుంది. ఇక భవిష్యత్తులో నాకు తెలిసి రేపు ఈ నెలలో వచ్చే నెలలో దసరా పండుగ ముందు తర్వాత గంతే ఆర్టీసీ ఉద్యోగులు కూడా ధర్నా కూకుంటారు. అంటే ధర్నాలతో దద్దరిల్లిపోతున్న తెలంగాణ అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఇక దానితో పాటుగా మీ అందరికీ తెలిసిన విషయమే, ఓరుగల్లు టూరిజానికి బొగ్గుమసి, రామప్ప వద్ద మైనింగ్తో పెనుముప్పు, రామప్ప చెరువు, కోటగుళ్ళు, లక్నవరం, మేడారం పైన ఓపెన్ కాస్ట్ ప్రభావం. ఇప్పటిదాకా ఎటు చూసినా ఆహ్లాదకరం. తెలంగాణకు తలమానికంగా పర్యాటక ప్రాంతం.